హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే క్యారెట్ని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా హల్వా కింద చేసి పెట్టారనుకోండి, స్వీట్ కదా తినేస్తారు. ఇంకా మన హెల్త్కి కూడా క్యారెట్ చాలా మంచిది. మరి ఈ క్యారెట్ హల్వాని చాలా సులువుగా 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేను 2.5 క్యారెట్స్ని తీసుకున్నాను. అలాగే కోవా, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ని అయితే తీసుకున్నాను. అలాగే ఇప్పుడు దీనికి క్యారెట్ని తురిమి పక్కన పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ని వేపించడానికి నెయ్యి అవసరం అవుతుంది కాబట్టి నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు మనకి దీంట్లోకి స్వీట్ కావాలి కాబట్టి నేను పంచదారని పావు కప్పు తీసుకున్నాను. అలాగే మిల్క్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనకి కోవాలో పంచదార ఉంటుంది కాబట్టి నేను తగ్గించేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని దాంట్లో కిస్మిస్, జీడిపప్పుని వేసి వేపించి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మరికాస్త నెయ్యి వేసుకుని దాంట్లోకి తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చివాసన అంతా పోయేటంత వరకు మనం గరిటె నుంచి కిందకి జారవిడిస్తే పొడి పొడిలాడుతూ జారేటట్టు వేపించుకోవాలంటే పొడి పొడిగా వేపించుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా మంట అనేది మీడియంలో పెట్టుకుని వేపించుకోవాలి. ఇంకా మనం ఐలో పెట్టామనుకోండి, క్యారెట్ అనేది మాడిపోయి ఇంకా స్వీటు టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మనము మీడియంలోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా స్టవ్ని మనం ఐలో సిమ్లో పెట్టుకుంటూ దీన్ని మనకి ఎంత కావాలో అంతలో వేపించేసుకోవాలి. బాగా ఇలా వేపించిన తర్వాత మనము దీంట్లోకి ఒక కప్పు మిల్క్ పడుతుందండి. అలాగే మీరు మొత్తం మిల్క్ వేసుకుంటానంటే వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అండి. ఇంకా నేనైతే దీంట్లోకి బాగా వేపించుకున్న తర్వాత ఒక కప్పు మిల్క్ అయితే వేసేసుకుంటాను. చూడండి, ఇలా వేపించుకుని మనము దీంట్లోకి మిల్క్ వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలి మిల్క్తో పాటు. ఇంకా క్యారెట్ తినడానికి ఇష్టపడిన వాళ్ళకి ఇలా ఏదో ఒక రకంగా స్వీట్ కింద ఏదైనా ఒకటి లడ్డూల కింద చేసి పెట్టామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఏగిపోయింది కాబట్టి క్యారెట్ తురుము దీంట్లోకి నేనైతే మిల్క్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా మిల్క్ అయితే వేసేసుకున్నాను. ఒక కప్పు మిల్క్ వేసుకుని దీన్ని మిల్క్తో పాటు క్యారెట్ని ఉడకనిద్దాము. ఇది బాగా దగ్గరికంట అయిన తర్వాత ఈ లోపల మనము ఇది ఇలా కలుపుకుంటూ ఒక ఇలాచీని పొడి కూడా చేసుకుని వేసుకుందాము. అలానే మనకి ఇది దగ్గరికి అయిన తర్వాత కోవా వేసుకుందాము. నేను ముందే కోవా చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఇరిగిన పాలతోటి కోవా చేసుకుని పెట్టుకున్నాను. అదే కోవని ఇందులో వేస్తానండి. మీకు ఎవరికైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కోవా వీడియో ఒకసారి వీడియో పెడతాను, చూసేయండి. కోవా ఎలా తయారు చేసుకోవాలనేది మన లాంగ్ వీడియో ఒకటి ఉంటుంది, ఆ వీడియో పెడతాను, చూసేయండి చూడని వారు ఎవరైనా ఉంటే. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి పాలు అన్నీ ఇలా క్యారెట్తో పాటు బాగా పాలతో క్యారెట్ని ఉడికించుకోవాలి. ఇలా పాలంతా ఎగిరిపోయి క్యారెట్ పొడి పొడిగా అవుతున్నప్పుడు మనము పంచదార వేసుకుందాము. అలాగే కోవా దేంట్లో కన్నా కూడా చాలా పనిచేస్తుంది. ఇంకా బ్రెడ్లోకి, ఇంక ఇలా వేరే వేరే దాంట్లో కూడా పనిచేస్తుంది కాబట్టి నేను అలా కోవా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లోకి పంచదార కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే మనం పావు కప్పు పంచదార వేసినాను, ఎందుకంటే కోవాలోని పంచదార వేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కోవాను కూడా ఇందులో వేసుకున్నాను. ఇలా కోవా వేయడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే క్రీము మనకి ఇష్టం ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, పాలతో చేసిన క్రీముని కూడా. ఇప్పుడు నేను ఇలాచీ పొడి వేసుకున్నాను. అలాగే వేపించి పక్కన పెట్టుకున్న జీడిపప్పుని, కిస్మిస్ని కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇంకా పంచదార కొంచెం మిగిలింది కదా పావు కప్పులోని, ఎందుకంటే స్వీట్ చూసి వేసుకోవాలి. స్వీట్ సరిపోదనుకుంటే ఆ పంచదార కూడా వేసేసుకుందాము. అలాగే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే చూసుకుని ఎక్కువ వేసుకోండి. ఇలా బాగా దగ్గరికంటే అయిపోయేటంత వరకు ఇలా పంచదార అంతా కరిగి మళ్ళీ పంచదార మనం వేయగానే మళ్ళీ కాస్త లూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము దీన్ని బాగా ఇలా మరి దగ్గరికంటా ఉడకనిద్దాము పంచదారతో పాటు. ఇలా పాకంలా వచ్చి ఇలా దగ్గరికంటా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత ఒక బాక్సులో పెట్టి పిల్లలకి ఇచ్చినామనుకోండి, కాస్త కాస్త తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు అయిపోయింది. ఇంకా నేను వేరే దాంట్లోకి తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. చల్లారిన తర్వాత పిల్లలకి బౌల్స్లోని వేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా, క్యారెట్ హల్వా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. దీంట్లో ఎటువంటి కలర్స్ని కూడా ఉపయోగించలేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ స్వీట్ అయితే రెడీ చేసేసుకున్నాము. మరి స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే క్యారెట్ ఇష్టపడని వారు కూడా ఇలా క్యారెట్తో చేసుకుని ఒకసారి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.